పాల్గొన్నారు.
ऐसे लोग हैं जो इस संविधान को नहीं, इस संविधान में जो बराबरता का अधिकार है, इस संविधान में जो धर्मनिरपेक्षता का अधिकार है, इस संविधान में जो संघीयवाद यानी कि जो केंद्र और प्रदेशों का एक सही रिश्ता का अधिकार है, वो सब इसके राज में, इनके नेतृत्व के अंदर वो नहीं है, बिल्कुल नहीं है। और उल्टा ये लोग यहाँ कर रहे हैं।
ఈరోజు రాజ్యాంగాన్ని నిండు పార్లమెంటు సభలో రాజ్యాంగం పైన చర్చ సందర్భంగా అంబేద్కర్ ని అవమానించాడు. అంబేద్కర్ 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 అనడము ఫ్యాషన్ అయిపోయిందని ఆ రకంగా అవమానించేలాగా మాట్లాడాడు.
अरे मंच पर नहीं उनका कोई अधिकार है। हमने मांग किया इस्तीफा दो अमित शाह, क्योंकि तुम्हारे दिल में, तुम्हारे दिमाग में अंबेडकर नहीं, तुम्हारे दिल और दिमाग में अडानी गोडसे, अडानी गोडसे, अडानी गोडसे, ये दो नाम जरूर है। अंबेडकर और संविधान का नाम तुम्हारे लिए कोई मतलब नहीं है।
అమిత్ షా, నువ్వు వెంటనే ఆ నీ యొక్క పదవికి రాజీనామా చేయాలి. ఎందుకంటే నీ గుండెలో అంబేద్కర్ లేడు, నీ గుండెలో ఉన్నది అంబానీ, అదానీ, గాడ్సే, అదానీ గాడ్సే, అదానీ గాడ్సే అని నీ గుండె కొట్టుకుంటా ఉంది. అందుకే నువ్వు రాజీనామా చేయాల్సినటువంటి అవసరం ఉంది.
नेतृत्व है जो उस मंच पर बैठेंगे, उनकी जबान पर जय हिंद जरूर हो सकता है, उनकी जबान पर संविधान जिंदाबाद जरूर हो सकता है, लेकिन उनकी दिल।
ఈరోజు దేశంలో అమలు చేస్తా ఉన్నటువంటి పరిస్థితి ఉంది.
मेरे प्रिय साथियों, हम जाति प्रथा को उजाड़ने का काम करना चाहते हैं। जातियों की पहचान को बढ़ाकर उस आधार पर राजनीति हमारे लिए सबसे खतरनाक होगा।
ప్రజల మధ్య కులం పేరుతో, మతం పేరుతో విభజించి ఆ రెండింటి మధ్య గొడవ పెట్టడం అనేది ఇది చాలా ప్రమాదకరంగా మారబోతా ఉంది దేశంలో.
मेरे प्रिय साथियों, धर्म और विश्वास और हिंदुत्व का जो अंतर है हम समझते हैं।
ఆయన కూడా ముసిముసి నవ్వులు నవ్వుతూ కత్తెర పట్టుకున్నాడు. సిగ్గుండాలి తెలంగాణ ప్రజల ఓట్లు పొందినటువంటి పాలకులకు బిడియం ఉండాలి. ఈ రోజు తెలంగాణ ప్రజల సమస్యల పరిష్కారం కోసం నువ్వు ఇచ్చిన మాట మీద నిలబడతావా, లేకపోతే రాష్ట్రాన్ని, రాష్ట్ర సంపదను అమ్మకానికి బీజేపీ ఆర్ఎస్ఎస్ నాయకులు పూనుకుంటా ఉంటే నువ్వు కూడా తాళం వేసుకుంటావా? తేల్చుకోవాల్సిన అవసరం ఉంది ఈ రోజు కాంగ్రెస్ నాయకులు.
అంతేకాదు, ఈ రోజు ప్రతిపక్షంలో ఉన్న బీఆర్ఎస్ నాయకులు చేసిన పని ఏంది? కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉండగానే ఇదే సింగరేణిలో రెండు బొగ్గు బ్లాకులు ప్రైవేట్ వాళ్ళకి అప్పగించి కూర్చున్నాడు. అంటే సింగరేణి సంపదను అమ్మకానికి పెట్టడంలో బీజేపీ, కాంగ్రెస్, సిపి, బీఆర్ఎస్ అనేటువంటి తేడా లేదు, ముగ్గురు ముగ్గురే అయింది. ఈ రోజు తెలంగాణ ప్రజానీకానికి మారుమూల గ్రామాలకు చౌకగా ప్రయాణం చేయడానికి ఉన్నటువంటి ఒకే ఒక్క అవకాశం ఆర్టీసీ బస్సు. ఈ ఆర్టీసీ బస్సుల సంగతి ఏంది? దేశంలో ఏ రాష్ట్రంలో ఆర్టీసీ బస్సులు ఉండకూడదట. రవాణా సవరణ చట్టం చేసిండు మోడీ. ఆ చట్టం ప్రకారం ఆర్టీసీలకు ఏ ఒక్క రూపాయి కూడా ఎవరు సాయం చేయాల్సిన అవసరం లేదు, రవాణా బాధ్యతలు ప్రైవేట్ వాళ్ళు చూసుకుంటారని చెప్పేసి అంటున్నాడు ప్రధానమంత్రి. మరి రాష్ట్ర ప్రభుత్వం ఏం చేయాలి? తెలంగాణ ప్రజానీకానికి ఆర్టీసీ బస్సే ఆధారం, ఇక్కడ ఆర్టీసీ ఉండాల్సిందే అని చెప్పాలి కదా. కానీ ఇక్కడ రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా మోసపూరితమైన వైఖరి తీసుకుంది. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఆర్టీసీ కార్మికులంటే పురుగుల్లాగా చూసింది, కాలు కింద చెప్పులు పెట్టి నడిచినట్టుగా చూసింది. యాభై ఆరు రోజుల సమ్మె సందర్భంగా పచ్చి నిరంకుశ చట్టాలను అమలు జరిపింది. ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేస్తున్నది ఏమిటి? పర్యావరణం పేరుతో, ఎన్ని ఎలక్ట్రిక్ బస్సుల పేరుతో మొత్తం విద్యుత్ బస్సులే తేవాలని చెప్తున్నారు. మనకు అభ్యంతరం లేదు, పర్యావరణం పట్ల మనందరం సీరియస్ గా ఉన్నాం. కానీ విద్యుత్ బస్సులన్నీ ప్రైవేట్ వాళ్ళే తేవాలన్నట, పేరు ఆర్టీసీ ఉంటదట, బస్సులు ప్రైవేట్ వాళ్ళు నడుపుతాడట. రేవంత్ రెడ్డి గారు, నిన్ను ముఖ్యమంత్రి సీట్లో తెలంగాణ ప్రజలు కూర్చోబెట్టింది ఈ నిర్వాకం కోసమేనా ఇవాళ అడగాల్సినటువంటి అవసరం ఉంది. ఈ మాత్రం ఆర్టీసీ ప్రయాణ సౌకర్యాన్ని కూడా లేకుండా చేస్తావా? ఒకవైపు మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం అని చెప్పి ఆశ చూపిస్తావు, రెండో వైపు ఆర్టీసీ బస్సులు లేకుండా బస్సులన్నీ ప్రైవేటు వాళ్ళకి అప్పచెప్పి ఆడోళ్లు మొగోళ్ళు ఎవరు ఎక్కేందుకు అవకాశం లేకుండా పైసలున్నోడికే బస్సులో సీట్ అంటావా? ఏ మొహం పెట్టుకొని తెలంగాణ ప్రజల ముందుకు వస్తావని ఇవాళ మనం అడగాల్సినటువంటి అవసరం ఉంది. అందుకని తెలంగాణ ప్రజల గురించి వీళ్ళకు పట్టదు, తెలంగాణ ప్రజల సమస్యల గురించి పట్టదు. ఆయన కూడా ముసిముసి నవ్వులు నవ్వుతూ కత్తెర పట్టుకున్నాడు. సిగ్గుండాలి తెలంగాణ ప్రజల ఓట్లు పొందినటువంటి పాలకులకు, బిడియ ఉండాలి. ఈ రోజు తెలంగాణ ప్రజల సమస్యల పరిష్కారం కోసం నువ్వు ఇచ్చిన మాట మీద నిలబడతావా, లేకపోతే రాష్ట్రాన్ని, రాష్ట్ర సంపదను అమ్మకానికి బీజేపీ, ఆర్ఎస్ఎస్ నాయకులు పూనుకుంటా ఉంటే నువ్వు కూడా తాళం వేసుకుంటావా? తేల్చుకోవాల్సిన అవసరం ఉంది ఈ రోజు కాంగ్రెస్ నాయకులు. అంతేకాదు, ఈ రోజు ప్రతిపక్షంలో ఉన్న బీఆర్ఎస్ నాయకులు చేసిన పని ఏంది? కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉండగానే